మొదటి సంవత్సరంలో ఏ ఎనభై ఎనిమిది శాతమో, ఎనభై ఐదు శాతమో, ఎనభై ఆరు శాతమో మొట్టమొదటి సంవత్సరంలో టిక్కు పెడితే చివరికి వచ్చేసరికి తొంభై తొమ్మిది పాయింట్ ఐదు శాతం, తొంభై తొమ్మిది పాయింట్ ఎంత ధనుంజయ్ ఎంత తొంభై తొమ్మిది పాయింట్ చివరికి వచ్చేసరికి అదే తొంభై తొమ్మిది శాతం పైచిలుకు తొంభై తొమ్మిది శాతం పైచిలుకు మేనిఫెస్టోను మనం ఇంప్లిమెంట్ చేసి ప్రజల చేతుల్లో ఇచ్చిన పరిస్థితి. ఇలా ఈ మేనిఫెస్టోను ప్రతి ఇంట్లో కూడా చేర్చిన పరిస్థితులు ఎప్పుడైనా ఉన్నాయా, ఏదైనా ప్రభుత్వం చేసింది అని అంటే అది కూడా ఈ యాభై ఎనిమిది నెలల కాలంలోనే జరిగిందని కూడా చెప్పడానికి గర్వపడతా ఉన్నా. నవరత్నాల పాలనకు నిజంగా అర్థం చెబుతూ ఏకంగా ఈ యాభై ఎనిమిది నెలల కాలంలోనే ఈ యాభై ఎనిమిది నెలల కాలంలోనే ఏకంగా రెండు లక్షల డెబ్బై వేల కోట్ల రూపాయలు, మళ్ళా రిపీట్ చేస్తా ఉన్నా, ఏకంగా రెండు లక్షల డెబ్బై వేల కోట్ల రూపాయలు డీబీటీగా, అంటే నేరుగా నా అక్క చెల్లెమ్మల కోసం నేను బటన్ నొక్కడం, నా అక్క చెల్లెమ్మల కుటుంబాల ఖాతాల్లోకి నేరుగా డబ్బులు వెళ్ళిపోవడం, నేరుగా వారి చేతికి అది అందడం, ఇదొక హిస్టరీ. రెండు లక్షల డెబ్బై వేల కోట్ల రూపాయలు ఈ మాదిరిగా నా అక్క చెల్లెమ్మలకు దేవుడి దయతో మంచి చేయగలిగాం. పేదల ఆత్మగౌరవాన్ని, అవ్వాతాతల ఆత్మాభిమానాన్ని ఎరిగిన వాడిగా వాళ్ళ ఇంటికే ఈ పథకాలన్నీ డోర్ డెలివరీ చేసిన పరిస్థితులు కూడా ఈ యాభై ఎనిమిది నెలల కాలంలోనే. రెండు వేల పంతొమ్మిదిలో మనం మేనిఫెస్టో రిలీజ్ చేసేటప్పుడు కూడా చాలామంది మన వాళ్ళల్లో కూడా నాతో అన్నారు, సాధ్యమేనా ఇది అని. ఎందుకనంటే రెండు వేల పంతొమ్మిదిలో మనం చెప్పిన ఈ మాటలు